ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు మా దగ్గరకు వచ్చేస్తారండి. టోటల్ సొల్యూషన్స్ ఇస్తారు. వాళ్ళకి చిన్న ప్లాస్టిక్ చైర్ దగ్గర నుంచి మంచం, పరుపు, బీరువాలు, ఇంటీరియర్ కబోర్డ్స్, టోటల్ సొల్యూషన్స్ వాళ్ళ విధమైన వాళ్ళకు ఏ బడ్జెట్ కావాలో ఆ బడ్జెట్లో సూట్ చేసి ఇస్తామండి. ఆఫీస్ కూడా మాడ్యులర్ ఫర్నిచర్ చేస్తామండి. లేకపోతే ఓన్లీ ఆఫీస్ టేబుల్స్, చైర్స్ అందులో కూడా బడ్జెట్ ప్రకారంగా వాళ్ళకి సూట్ చేసి ఇస్తామండి. ఇండస్ట్రీలో వాళ్ళ రిక్వైర్మెంట్ ఇస్తారండి. యూజువల్ ఇండస్ట్రీలో మాకు ఈ రేంజ్లో, ఈ సైజులో కావాలా, ఈ రేంజ్లో కావాలా, దాంట్లో మాకు ప్లైవుడ్లో కావాలా, మాకు ఎండిఎఫ్లో కావాలా, ఇంజనీరింగ్ వుడ్లో కావాలని వాళ్ళు స్పెసిఫికేషన్స్ ఇస్తారు. జనరల్గా 99% వాళ్ళు. మేము అదే వాళ్ళకి ఏం రిక్వైర్మెంట్ కావాలో ఆ విధంగా చేసిస్తాం. కాంటాక్ట్ నెంబర్ ఉందండి, వెబ్సైట్ కూడా ఉంది. నా నంబర్ వచ్చేసరికి 9346658752 అండి. మీరు గూగుల్లో మాకు karunfurniture.com అని కొట్టినా కూడా మీరు మా ప్రోడక్ట్స్ అన్ని చూడొచ్చు, ఆర్ ఎల్స్ మాకు రీచ్ అవ్వచ్చు. మా దగ్గర డిపెండ్స్ అపాన్ అండి. ఇప్పుడు ఒక సింపుల్ ఒక మంచం ఇచ్చారనుకోండి, మేము 24 అవర్స్లో ఇచ్చేస్తాం మేము తయారు చేసి. లేదా స్టాక్ ఉంటే స్టాక్ వెంటనే విత్ ఇన్ 1 అవర్ 2 అవర్స్లో ఇచ్చేస్తాము. సేల్స్ అండి. సర్వీస్ అయితే మా ప్రోడక్ట్ ఇంతవరకు సర్వీస్ అవసరం లేదు, ఇంతవరకు ఏమి కంప్లైంట్స్ లేవు. ఇన్ కేస్ ఏదైనా వచ్చినా మా 27 సంవత్సరాల్లో 1 or 2 complaints వచ్చాయి. మేము ఇమీడియట్లీ కంప్లైంట్ అటెండ్ అయ్యి వాళ్ళకి రిజాల్వ్ చేస్తామండి.